పారిపోయిన వ్యక్తి ఎవరు మేడం?
I'm sorry, stick మర్చిపోయాను.
It's all right.
Sir, టోపీ కూడా మర్చిపోయారు sir.
Thank you very much.
Madam.
Anand, కండ బలమే కాదు గుండె బలం కూడా ఉంది. ఆనంద్.
Sir, post.
ఆహా, పోస్ట్ వాళ్ళు గాజులు తొడిగించుకుంటున్నారేమిటి మధ్య?
కాదు మావయ్య, పోలీస్ వాళ్ళు తొడిగించుకుంటున్నారట దొంగల కేసుల్లో.
చాలా నేర్చావే. ఉత్తరం ఇచ్చావుగా పోస్ట్ అబ్బాయి అమ్మాయి, ఇక వెళ్ళు.
మావయ్య మరి మరి
మరి నేను తాపీగా కూర్చొని చదువుకోవాలి, నువ్వు వెళ్ళు.
పో మావయ్య.
ప్రియమైన ఇందు, ఆగేందుకు వెళ్ళు.
ఏమ్మా, నా ఉత్తరం నాకు ఇచ్చే.
నాది ఉత్తరం,
నాది ఉత్తరం, రాసింది నాకు.
అడ్రస్ నాది. ఆశ.
మావయ్య నీకు దండం పెడతాను మావయ్య. ఇయ్యో
ఇందా
నాన్నగారికి. ఓ పో మావయ్య, అన్ని అబద్ధాలు నాకేం అక్కర్లా.
అమ్మా అమ్మా, ఇందు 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 కొంచెం చదివి పెట్టమ్మా, కళ్ళజోడన్నా తెచ్చుకోలేదు.
నాన్నగారికి నమస్కారములు. నేను ఇక్కడ కులాసాగానే ఉన్నాను. ఒక స్నేహితుడితో కలిసి ఇక్కడికి వచ్చాను. ఏదో వ్యాపారం చేద్దామని ప్రోత్సహిస్తున్నాడు. ఆ ఏర్పాట్లన్నీ చూసుకొని వీలైనంత త్వరలో వస్తాను. ఆలస్యానికి క్షమించవలను. మీరు ఆరోగ్యంగా ఉన్నారని తలుస్తాను. తర్వాత మన పక్కింటి పెంకి పిల్ల.
పెంకి పిల్ల ఏం చేస్తుందట?
ఓ మావయ్య.
ల ల ల ల ల ల ల ల ల.